శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు మూడవ రోజు అమ్మ అలంకరణ. బంగారు కామాక్షి అమ్మ చక్కగా బుజ్జి బుజ్జిగా ఎప్పట్లానే రెడీ అయిపోయింది. మీ అందరికీ కనిపించేద్దామని ఇదిగో అమ్మ వచ్చేసింది. ఒక్క నిమిషం, ఫ్లాష్ ఆన్ చేస్తా. అమ్మకి ఏమిటంటే ఈ దీపాలు వెలుగు అనేది మొహం మీద పడడం లేదు. చూడాలి, నెక్స్ట్ టైం పెద్ద కుందులు ప్లాన్ చేస్తున్నా, అవి చూడాలి. అయినా తెచ్చినా ఎక్కడ పెడతాను, ప్లేస్ ఒకటి లేదు ఇక్కడ. ఈ బుజ్జమ్మకి అన్నీ పెట్టేసుకోవాలని ఉన్నా సరిపోవు కదా. సరే చూద్దాం, ఎందుకంటే ఆ దీపాల వెలుగులో చూసుకోవడమే నాకు చాలా ఇష్టము. అయితే కరెక్ట్గా అమ్మ వరకు అది సెట్ అవ్వడం లేదనమాట. ఇదిగో బంగారు కామాక్షి అమ్మ బుజ్జి బుజ్జిగా మెరిసిపోతుంది. పెద్ద పెద్ద తాటంకాలు పెట్టుకుంది అమ్మ. గులాబీ పువ్వు పెట్టుకుంది, చక్కగా ముక్కు పుడకలు పెట్టుకుంది, చక్కగా తయారైపోయింది. నేను పాదాలు పెట్టే ప్లాన్ లేదు అసలు. నేను లాస్ట్ 3 డేస్ పాదాలు పెడదాము అని అనుకున్నా. అయితే నిన్న ఏదో ట్రై చేస్తుంటే చీర కుదరలేదు. మళ్ళీ ఇంకా వెళ్ళి పాదాలు తీసుకొచ్చి ఎందుకో అలా పెట్టేశాను. సరే ఆమె పెట్టుకోవాలనుకుందేమో పాదాలు, కూర్చుందాం అనుకుందేమో అమ్మ, ఎప్పుడు కాళ్ళు లోపలే పెడతావు, నా పట్టీలు నాకు పెట్టవా అని చెప్పేసి అడిగినట్టు అనిపించింది. అందుకే పట్టీలు అవన్నీ పెట్టేసుకొని చక్కగా రెడీ అయిపోయింది. ఉండండి లైట్ వేస్తానే. ఇదిగో లైట్ వేసేసుకుంది. ఇంక ఇప్పుడు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు బుజ్జమ్మని. చక్కగా ముసుముసు నవ్వులన్నమాట. అవి కనిపించదు, ముక్కు పొడుకు అడ్డొచ్చింది కదా మరి, అందుకని చెప్పి చిన్ని ముసుముసు నవ్వులు నవ్వుతుంది. చక్కగా రెడీ అయిపోయిందమ్మ. కొంతమందికి ఈ మధ్య యూట్యూబ్ ఏమైందంటే, నేను తెలుగులో మాట్లాడినా అవి ఇంగ్లీష్లో డబ్ అయిపోతున్నాయంట. అదేంటంటే యూట్యూబ్లోని మనము ఫస్ట్ అప్డేట్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి యూట్యూబ్ని. ఆ తర్వాత ఏ వీడియో అయితే మీకు అలా ఇంగ్లీష్లో వస్తుందో ఆ వీడియో దగ్గర 3 డాట్స్ ఉంటాయి కదా సెట్టింగ్స్ పైన చూస్తున్నప్పుడు కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే అక్కడ ఉంటుంది ఆడియో లాంగ్వేజ్ అని చెప్పి, అది ఇంగ్లీష్లో ఉంటుంది. దాన్ని తెలుగులోకి మార్చుకుంటే నా రియల్ వాయిసే మీకు వినిపిస్తుంది. అది యూట్యూబ్ వాడు ఏంటేంటో చేస్తాడు, నాకు తెలీదు. నిన్న ఎవరో అమ్మాయి పాపం నన్ను అడుగుతుంటేను సరే నేను కూడా యూట్యూబ్లోనే వెతుక్కున్నాను తెలియక. వెతుక్కుంటే అప్పుడు చెప్పారు కొంతమందికి అలా జరుగుతుంది అని చెప్పేసి. ఎవరైతే అక్కడ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో పెట్టుకుంటే అది వాళ్ళకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయిపోతుంది వాయిస్ ఆటోమేటిక్గా. తెలుగులోకి మార్చుకోవాలంట. అవి చాలా చాలా విషయాలు వాటంతట అవే అప్డేట్గా వాడు పెట్టేస్తూ ఉంటాడు యూట్యూబ్ వాడు. మనం ఏం చేయలేం, మనకి తెలీదు. ఎవరైనా కమెంట్ పెట్టి చెప్తే నేను చూస్తే అప్పుడు ఏమైందా, ఎందుకు అలా జరుగుతుందా అని చెప్పేసి వెతుక్కుంటాను. సరే అయితే ఇంక ఈ రోజుకి ఇంతే ముచ్చట్లు, ఇంకేం లేవు. బుజ్జి అమ్మ చూసేసుకున్నారు కదా అమ్మని. మళ్ళీ మనం రేపు వీడియోలో కలుద్దాం. ఇదిగో ఒక్కసారి కాళీ అమ్మని చూసుకోండి. బుజ్జి అమ్మ రేపటి వరకు ఉంటుంది కాళీ అమ్మ ఇక్కడ. 4 డేస్ కాళీ అమ్మ కూర్చుంటుంది. తర్వాత ఈవిడ వెళ్ళి లక్ష్మీదేవిని పంపిస్తుంది ఇక్కడికి. 3 డేస్ మహాలక్ష్మి అమ్మ, అమ్మ వెళ్ళే మళ్ళీ 3 రోజులు శారదాంబ వస్తుంది అన్నమాట. మళ్ళీ లాస్ట్ రోజు దసరాకి ముగ్గురిని ఇక్కడ కూర్చోబెడతా. అది ఈసారి నవరాత్రులు మేము అలా చేసుకుంటున్నాం అమ్మ దయతో. ఆవిడ దయ లేకపోతే ఏం లేదులేండి. ఇదిగో నాన్న శివయ్య అమ్మల మధ్య కూర్చున్నాడు. ఇదిగో దుర్గమ్మ. అవును మర్చిపోయాను, విగ్రహాలని అడుగుతున్నారు. నేను ఇక్కడ యూట్యూబ్లో చెప్పలేను కానీ మీకు నవరాత్రులు అయిపోయాక ఇన్స్టాగ్రాము durga.amma ఉంటుంది కదా, దానికి మెసేజ్ చేయండి. నేను చూస్తే తప్పకుండా మీకు లింక్స్ షేర్ చేస్తాను. మ్యాక్సిమం ఇన్స్టాగ్రామ్లోవే ఇవన్నీని. ఒక్క మహాలక్ష్మి అమ్మ కష్టం దొరకడం కానీ మిగిలినవన్నీ కూడా నేను మీకు కావలిస్తే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నవరాత్రులు అయిపోయాక నేను చూసి మీకు రిప్లై ఇస్తానండి. ఏం కావాలంటే అవి చూసుకోండి ఇంకా. సరే అయితే ఇకుంటాం మేము మా మణిద్వీపంలో. అందమైన ప్రపంచం. అమ్మ చిన్ని మణిద్వీపాన్ని చేసేసింది. అందరూ వచ్చేసి కూర్చుంటారు ఇక్కడ, అందరూ ఉంటారు. అమ్మ ఉంది కదా, మరి వచ్చేస్తారు అలాగే. సరే అయితే ఉంటా ఇంకా.